మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకి చాలా ఆశ్చర్యం కలిగించేది. కొందరు ఆ జీవిత రహస్యం ఏమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్ళలో ఒకడు ప్రొఫెసర్ గారు సాధారణంగా తన సాయం సమయాలు గడిపే గదిలో ఒక చోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్తంత ఆలస్యంగా ఇల్లు చేరుకున్నాడు. చాలా అలసిపోయినట్టున్నాడు. కానీ ఒక చోట కూర్చుని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపాడు. తరువాత తన తలను వంచి కొంతసేపు రహస్య ప్రార్థన చేసుకున్నాడు. బైబిల్ని మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఇలా అన్నాడు: ప్రభు అయిన యేసు, ఇప్పుడు మళ్ళీ మనిద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇంకేం గొడవలు లేవు కదా. యేసు హృదయాన్ని ఎరగడం జీవితంలో సాధించదగ్గ అత్యుత్తమమైన విజయం. ప్రతి క్రైస్తవుడు ఎంత కష్టమైనప్పటికీ తనకి క్రీస్తుకి మధ్య వివాదాలేం లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజ రహస్య ప్రార్థనల వల్ల, ధ్యానంతో, అనుభవైక్య వేద్యంగా బైబిల్ని వ్యక్తిగతంగా చదవడం వల్ల మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపేవాళ్ళకి క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. మాట్లాడు, వింటాడు. ఆత్మ కలుస్తుంది ఆత్మలో చేరుతాడు నీకాయన ఊపిరి కంటే చేరువగా.